మైలకోక తోడ మాసిన తడతో తలతోడ నొడలు మురికి తోడ నుండెనేని అగ్రకులజుడైన నట్టిట్టు పిలువరు విశ్వదాభిరామ వినురవేమా. మాసిపోయినటువంటి వస్త్రాలు ధరించిన, మాసిపోయినటువంటి తలతో అంటే తైల సంస్కారాదులు లేక దుబ్బుబట్టిపోయినటువంటి జుట్టుతో ఉన్న, స్నానాదులు లేక శరీరమంతా మురుగుతూ ఉన్న వాడు ఉత్తమమైనటువంటి వంశంలో జన్మించినటువంటి వాడైనా బ్రాహ్మణోత్తముడైనా కానీ లోకంలో ఉన్నటువంటి వాడు గౌరవంగా పిలవరయ్యా. గౌరవం కలగాలంటే వస్త్రేణ వపుషా వాచా విద్యయా వినయేన చ అని చెప్పినట్లుగా మంచి వస్త్రాలు ధరించాలి, శుభ్రమైనటువంటివి, శుభ్రంగా తలదువ్వుకొని ఉండాలి, స్నానాదులను ఆచరించి శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి అనే నీతిని మనకిక్కడ అందజేస్తున్నారు. మైలకోక దోడ మాసిన తలతోడ ఒడలు మురికి తోడ నుండెనేని అగ్రకులజుడైన నట్టిట్టు పిలువరు విశ్వదాభిరామ వినురవేమా.